శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మ ఈరోజు పలికించబోతున్నటువంటి అద్భుతమైనటువంటి ఈ యొక్క వాక్యాల గురించి తెలుసుకుందాము. ఆ తల్లి ఎవరైతే ఈ విధంగా నీతి వాక్యాలను ఈ విధమైనటువంటి నీతితో కలిగి ఉంటారో వారికి ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుందట. ఆ తల్లి చెప్పబోతున్నటువంటి ఆ మాటలు ఏమిటనేది ఇక్కడ చూద్దామండి. బిడ్డ, సత్యం పలికేవాడు ఎప్పుడూ సత్యమే మాట్లాడుతూ ఉంటాడు. అందరినీ రక్షించేవాడే మంచివాడు అవుతాడు. నీతిమంతులు ఎన్నటికీ దుర్భాషలాడరు. మంచివాడికి కఠినత్వం ఉండదు. సద్గుణాలు ఉన్నవాడు కఠినంగా మాట్లాడడు. అలాగే జ్ఞానవంతుడైన వాడు ఎప్పుడూ అజ్ఞానంతో వ్యవహరించడు. ధనం పట్ల ఆశ ఉండదు. కష్ట సుఖాలలో న్యాయంగా వ్యవహరించాలి అనుకున్న వాడికి ఎప్పుడూ కూడా రెండు సమపాళ్లలో వస్తూ ఉంటాయి. అలాగే ఇతరులకి సహాయం చేసేటువంటి మంచి బుద్ధిని అలవరించుకోవాలి. ఎప్పుడూ కూడా నిజాయితీతో కూడినటువంటి జీవనం అనేది మంచిని కలుగచేస్తుంది. ఈ యొక్క ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ యొక్క శతకాలనేవి అంటే అమ్మవారు పలికిస్తున్నటువంటి ఈ లక్షణాలనేవి ఎవరికైతే ఉంటాయో వారు ఎప్పుడూ కూడా జీవితంలో ఉన్నత స్థాయికి ఎలుగుతారట. ఆ తల్లి ఈరోజు ఏం చెబుతుందంటే ఎప్పుడూ కూడా సత్యాన్నే పలకాలి. అలాగే మంచివాళ్ళు ఎవరైనా సరే దుర్భాషలు పలకరని తెలుపుతూ ఉంది. ఎప్పుడూ కూడా మంచితనంతో ఎదుట వ్యక్తికి మంచి మాటలనేది తెలియజేస్తూ ఉంటారు. మంచి లక్షణాలు ఉన్నవారికి ఇతరుల పట్ల క్రూరత్వం ఉండదు. అలాగే వారికి ఎదుటి వారిని రక్షించేటువంటి స్వభావం కూడా కలిగి ఉంటారు. నిజాయితీతో జీవించటం అనేది జీవితంలో ఎంతో మెరుగుపడుతుందో తెలుపుతాయన్నమాట. కష్టాల్లో కూడా న్యాయంగా ధర్మంగా వ్యవహరిస్తూ ఉన్నట్లయితే నీ కష్టానికి తగినటువంటి ఫలితాన్ని నేను ఇస్తాను. అలాగే జ్ఞానవంతుడిగా నువ్వు ఉన్నట్లయితే నీకున్నటువంటి అజ్ఞానాన్ని తొలగిస్తాను. పక్క వారికి తోటి వారికి సహాయం చేసేటువంటి గొప్ప లక్షణాలనేవి నీకు నేను కలుగజేస్తాను. అలాగే ధనం పట్ల ఆసక్తి తగ్గించుకొని జీవితంలో ముందుకి సాగాలి, జీవితంలో ఏదైనా కష్టపడితేనే వస్తుంది అనేటువంటి కర్మయోగులం అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకున్న వారందరికీ నా యొక్క తోడు రక్ష అనేది ఎల్లప్పుడూ ఉంటాయి. ఎవరైతే జీవితంలో ముందుకు వెళ్ళాలి, జీవితంలో మంచి నేర్చుకోవాలి అనుకుంటారో వారందరికీ కూడా నా యొక్క సహాయం అనేది ఎప్పుడూ ఉంటుంది. సమయం అనేది చాలా విలువైనది. రేపు అనేదానికి అవకాశం ఇవ్వకూడదు. పోయిన నిమిషం అనేది కూడా తిరిగి తీసుకురాలేవు. మంచి పనులు వాయిదా వేస్తే మళ్ళీ చేయటానికి అవకాశం కూడా రాదనమాట. మంచి పనుల కోసం ఖర్చు చేసి పుణ్యాన్ని పెంచుకో. ఆ పుణ్యం నీ రాత నిర్ణయిస్తుందని తెలుసుకో. ఎప్పుడూ ఎదుటివారికి మంచి చేయాలనే భావనతో కలిగి ఉండు. కాలాన్ని వృధా చేయడం అంటే నిన్ను నువ్వు దోపిడీ చేసుకోవడమే. ఏ ప్రాణిని చంపకూడదు. ఆ ప్రాణిలోని యొక్క గుణాన్ని మాత్రమే, చెడు గుణాన్ని మాత్రమే చంపాలి. అలాగే నీ ఎదుటివారిని ప్రేమపూర్వకంగా నవ్వగలిగితే అదే నువ్వు వారికి ఇచ్చేటువంటి అందమైనటువంటి బహుమతి. ఇవ్వటం నువ్వు నేర్చుకో. నీకు ఏమి కావాలో ఏమి ఇవ్వాలో అనేది నేను నిర్ణయిస్తాను. అంతేకాని ఎదుటివారి దగ్గర నుంచి లాక్కుని బాగుపడాలి అంటే అది ఎప్పటికీ చేయలేని పని. ఎందుకంటే ప్రపంచం అంతటికీ కూడా నువ్వు అధిపతివై ఉండవచ్చు, కానీ నీ ఆయుష్కి నువ్వు అధిపతి కాలేవన్న విషయాన్ని తెలుసుకో. యావత్ ప్రపంచానికి జయించగలవేమో కానీ మృత్యువుని మాత్రం ఎప్పుడూ కూడా జయించలేము. అది మన రాతలోనే రాసి ఉంటుంది. లక్షలు కోట్లు ఉన్నాయని చెప్పేసి మురిసిపోతే అది ఏది కూడా నీ వెంట రాదు. చివరికి నేను రాసినటువంటి తలరాత నీకు ఉంటుంది. నువ్వు చేసేటువంటి మంచి పనులు, నువ్వు పలకరించేటువంటి పలకరింపులే నీకు కొండంత అండని కూడగడతాయి. వందల కోట్లు అధిపతివైనా కానీ ఒక్క నిమిషం కూడా నీ ఆయుష్ని నువ్వు కొనుక్కోలేవు. ఆ విషయాన్ని తెలుసుకో. అలాగే నువ్వు దాచుకున్నదంతా జారిపోతూ ఉంటుంది. కానీ నీ చేత్తో ఎవరికైనా సరే సహాయం చేశావంటే అది జీవితాంతం వారికి జీవితం గుర్తుండిపోతుంది. ఎప్పుడైనా సరే నీ చేతితో నువ్వు ఎంత అయితే ఎదుట వ్యక్తికి దానం చేస్తావో అంతకు రెట్టింపు నేను నీకు ఇస్తానని చెబుతూ ఉన్నాను.
ఎప్పుడైతే అమ్మ మాటలు వింటావో ఆ నిమిషము నుంచి నీ జీవితంలో మార్పు అనేది వస్తుంది. కోట్లు కూడబెట్టినా కానీ మృత్యువుని ఎప్పుడూ తప్పించలేరు. నీ రాతలో ఎలా రాసి ఉందో, నువ్వు కర్మయోగుడువో కాదో నువ్వే ప్రశ్నించుకో. నీకు ఏ పని చెయ్యాలి, ఏది మంచి ఏది చెడు అని ప్రతిరోజు ప్రతి విషయము నీ అవగాహనకు తెలియచేస్తూ ఉన్నాను. నిన్ను నువ్వు మార్చుకున్నట్లయితే నీ జీవితంలో నీకు తోడుగా ఉండి నీ వెన్నంట ఉండి నిన్ను నేను నడిపిస్తాను అని అమ్మ పలుకుతూ ఉన్నారన్నమాట. నిన్ను ఎవరూ కానీ కోపానికి గురి చేస్తే నువ్వు వెంటనే వారిపైన గట్టిగా అరవటం కానీ ఇలాంటివి అస్సలు చెయ్యవద్దు. ఒక 10 నిమిషాలు ఓపిక పట్టి వారి యొక్క కోపానికి, వారి యొక్క అంతర్గత మదనానికి కారణం ఏమిటనేది తెలుసుకో. నువ్వు ఆవేశపడి ఎదుటివారి దృష్టిలో చెడు కావద్దు. మంచిగా ఎవరైతే జీవిస్తారో, జీవితంలో ఏదైనా సాధించాలి అని అనుకుంటారో వారికి ఓపిక అనేది ఖచ్చితంగా అవసరం ఉంటుంది. ముందుగా తనలోని బలాలను, బలహీనతలను మనిషి గుర్తుంచుకోవాలి. ఆవేశపడి ఆరాటాలకు పోతే ఏది కూడా అంత తొందరగా దక్కదు. నిదానంగా ఆలోచించి ముందడుగు వేస్తే ప్రతిదీ నీ వెంట వెన్నంటిపడి వెంటపడి వస్తూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ తొందరపాటు అనేది పనికిరాదు. సమాజం విచ్ఛిన్నం కావటానికి ఏదైనా సరే నీ వంతు నువ్వు కాకుండా ఉండటానికి ప్రయత్నం చేయి. మంచివాడిగా పేరు తెచ్చుకోవటానికి స్థిరపడి ఉండు. మన మనస్సులో ఉండేటువంటి చెడు ఆలోచనలని తీసివేయి. మంచిగా బ్రతకటానికి ప్రయత్నం చేయి. నువ్వు ఎంత సంతోషంగా గడపాలి అనేది నేనే నిర్ణయిస్తాను. నీ జీవితంలో, నీ జాతకంలో నీకు రాసిపెట్టున్నవన్నీ కూడా నువ్వు అనుభవించేటువంటి రోజులు ముందున్నాయి. మంచి రోజులన్నీ నిన్ను వెతుక్కుంటూ రాబోతూ ఉన్నాయి. ఆ మంచి రోజుల కోసం నీలోని మానవత్వాన్ని కాస్త నిలుపుకో. తొందరపడి చెడు అనేది నీ మీదికి తెచ్చుకోవద్దు. అలాగే అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహం కోసం అమ్మవారి నామాలను, అమ్మవారి యొక్క ప్రతిష్టతను అంటే అమ్మవారి గొప్పతనాన్ని నలుగురికి తెలియచేయి. ఇలా ఎవరైతే మనిషి తన వంతు కృషిని, తను చేయగలిగినటువంటి పనులు, తను కర్మయోగుడని గుర్తించి తన జీవితంలో తను చేయవలసిన పనులనేది తెలుసుకుంటాడో వారందరికీ కూడా మంచి అనేది జరుగుతుంది. సంతృప్తి అన్ని సంపదల కంటే ఉన్నతమైనది. కోట్లు సంపాదించినా కానీ ఒక్కొక్కసారి సంతృప్తి అనేది ఉండదు. ఎందుకంటే దానిని ఎలా నిలుపుకోవాలి అనేది కూడా మరొక ప్రశ్నగా అక్కడ మిగిలిపోతుంది. కాబట్టి మనిషి ఎప్పుడైతే నేను సంతృప్తిగా ఉన్నాను అనుకుంటాడో అది కోట్ల కన్నా విలువైనటువంటి ఉన్నతమైనటువంటి సంపద అనేది నువ్వు భావించు. ఇంత నిమ్మలంగా నిజాయితీగా ఉండగలిగితే నీ జీవితంలో నీపై విజయాన్ని ఇంకెవ్వరూ సాధించలేరు.